హాయ్, హలో, నమస్తే. Delhi car Siddipet. Audi Q3 అండి, డీజిల్ కారు. ప్రజెంట్ పార్కింగ్ సేల్ లో ఉంది కారు. ఈ కారు అయితే ఢిల్లీలో ఉంది, మంచి కండిషన్ ఉంది. డీజిల్ మనకు 16 ప్లస్ అయితే మైలేజ్ వస్తుంది. 2 మనకు 2000 సీసీ ఉంటుంది. వెహికల్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ వెహికల్ 70,000 కిలోమీటర్ తిరిగింది. నీట్ కండిషన్ ఉంది. ఒకసారి మీకు మొత్తం చూపెడతా కార్ది. ఒకసారి ఫ్రంట్ వ్యూ చూసుకోండి. ఆడి Q3 మనకు 2000 సీసీ ఉంటుంది. UP 16 BA 0046. Vehicle ఇప్పటి వరకు గ్లాస్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. మనకు సన్ రూఫ్ వేరియంట్. పైన చూసుకోండి, సన్ రూఫ్ ఉంటుంది. లగ్జరీ సెగ్మెంట్ కారు. కాకపోతే మనకి పార్కింగ్ సేల్ అయితే ఓనర్ అయితే పెట్టిరు. తక్కువ రేటుకి అయితే ఉందండి. రేట్ అయితే చాలా తక్కువ ఉంది. మీకు లాస్ట్ ఫైవ్ చెప్తా. టైర్లు ఉన్న పలంగా అయితే 100కి 90% పైన ఉన్నాయండి టైర్లు. చూసుకోండి ఒకసారి, మీకు ముందు నుంచి చూపిస్తా. టైర్లు 90% దాకా ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు అయితే. సాకర్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదు. చాలా నీట్గా ఉంది వెహికల్. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తా. లోపల మనకు ఎలక్ట్రానిక్ సీట్ అడ్జస్ట్ ఉంటుంది. ఇక్కడ మనకు ముందు వెనక్కి రావడానికి electronic seat adjustment. Q3. Steering లో ఆడియో కంట్రోల్, ఎయిర్ బ్యాగ్స్, మనకు మ్యూజిక్ సిస్టమ్ కంపెనీ వచ్చింది ఉంటుంది. రీడింగ్ చూసుకోండి, 74,814 kilometer తిరిగింది. రీడింగ్ జెన్యున్ ఉంటుంది. మనకు షోరూమ్ ట్రాక్ ఉందండి 70,000 దాకా. మనకు ఆటో ఏఎంటీ అండి. మనకు ట్రాఫిక్ లో ఎలాంటి ఇబ్బంది లేకుండా నడుపుకోవచ్చు. ఆటోమేటిక్ వెహికల్ ఇది, మాన్యువల్ అయితే కాదు. ఒకసారి మీకు డాష్ బోర్డ్ లో చూపిస్తా. ఒకసారి వెహికల్ స్టార్ట్ కూడా ఇంజిన్ చూపిస్తా. వెహికల్ స్టార్టింగ్ లో ఎలాంటి ట్రబుల్ లేదు. ఆర్పిఎం కూడా ఫ్లచింగ్ లేదు. మనకు ఏసీ కూడా చిల్లు వస్తుంది. డైరెక్ట్ స్టార్ట్ చేస్తున్న ఏసీ అయితే మనకు ఆన్లో ఉంది. ఏసీ ఆఫ్ అని ఆన్ చేసుకోవచ్చు.
A Competent business professional
మనకు ఎఫ్ఎం కూడా వర్క్ చేస్తుంది. రేడియో, మీడియో, కార్ మనకు ప్రతి ఒక్క ఫంక్షన్ ఉంటుంది ఇందులో.
who sectors. This is one of the very important.
ఇక్కడ పార్కింగ్ బటన్ ఉంటుంది చేసుకోవడానికి.
After that, encourage the startup and entrepreneurship. You have mentioned that one.
ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఒక్క ఫంక్షన్ చూపెడుతుంది.
But
ఒకసారి బానట్లో అంటే మీకు ఎయిర్ తక్కువ, మనకు టైర్లో ఎయిర్ తక్కువ ఉంటే కూడా మనకు చూపెడుతుంది.
intermediate
ఎయిర్ ప్రెషర్ అయితే వచ్చింది. అలా
because I will be saying there.
Bonnet open చేసిన
Business professionals
మనకు ఢిల్లీలో లగ్జరీ కార్ చాలా తక్కువ దొరుకుతాయి. కాకపోతే ట్యాక్స్ ఒకటి చూసుకొని మనం తీసుకోవాలి వెహికల్.
డైరెక్ట్ మనకు పైనకి వెళ్తుంది. ఇంజన్ సౌండ్ చూసుకోండి. ఇంజన్ సౌండ్ చాలా నీట్గా ఉంది. అంటే మనకు టర్బో ఇంజన్ ఇది, టీడీఐ అంటారు. మనకు వోక్స్ వ్యాగన్, ఆడి ఇవన్నీ ఒకటే ఇంజన్తో తయారవుతాయి. ఇంజన్లో ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ ఏం లేదు. మనకు సర్వీస్ పరంగా అయితే ఎక్కడ యాక్సిడెంట్ కూడా కాలేదు కారు, చూసుకోండి. బ్యాటరీ కూడా మనకు అండర్ వారంటీ ఉంది. ఆప్రాన్స్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. అంటే మనకైతే యాక్సిడెంట్ బండి అయితే కాదు ఇది. ప్రతిదీ మనం చెక్ చేసుకున్న తర్వాత బండి వీడియో అయితే ఇస్తాం. కూలెంట్ డబ్బా కూడా బండి ఒరిజినల్ ఉంది. మీకు డౌట్ ఉంటే ఒకసారి మీకు చాసిస్ నెంబర్ పెడతా, చూసుకోవచ్చు. చాసిస్ నెంబరు ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఈ బండి నెంబర్ చూసుకొని చాసిస్ నెంబర్ కొట్టుకుంటే మీకు డైరెక్ట్ షోరూమ్ ట్రాక్ అయితే బయటకు వస్తుంది. పెద్ద కార్లకు మొత్తం సర్వీస్ ట్రాక్ ఉంటుంది, బయట సర్వీసింగ్ అయితే ఉండదు వీటికి. ఒరిజినల్ ఉంది. ఇంజన్ అయితే సౌండ్ మంచి నీట్గా ఉంది, బీటింగ్ కరెక్ట్ ఉంది. సన్ రూఫ్ కూడా వర్క్ చేస్తుంది పైన. ఒకసారి లోపల చూపిస్తా ఇంటీరియర్లో. సీట్లు కూడా చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ సీట్లు. కానీ మళ్ళీ వేసుకున్నప్పుడు మంచిగా మారలేదు. వెనకాల రియర్ ఏసీ, ఛార్జింగ్ పోర్టల్ కూడా మనకు లైటింగ్ వస్తాడు కింద. అంత ఒరిజినల్ ఉందండి. ఒక ముందు బంపర్కి ఒక చిన్న స్క్రాచ్ ఉంటే మాత్రం పెయింట్ అయితే అయిందని చెప్పారు. డైరెక్ట్ ఓనర్ అయితే మనకు చెప్పడం జరిగింది.
From many recognized university, they can.
వెహికల్కు చిన్న రిమార్క్ లేదు. పైన సన్ రూఫ్ కూడా వర్క్ చేస్తుంది. సన్ రూఫ్ కూడా నేను ఇంతకుముందు ఆన్ చేసి చూసిన. వెనకాల rear defogger, rear wiper, top end వేరియంట్లో TDI quattro అంటే మిడిల్ వేరియంట్ అంటారు. మిడిల్కు ఒకటి తక్కువ, టాప్ ఎండ్కి ఒకటి తక్కువ అండి. సారీ, 30 ఉంటుంది, 35 ఉంటుంది, 35లో క్వార్టర్ ఉంటుంది. ఇలా చాలా వెహికల్స్ ఉన్నాయి. మనకు మైలేజ్ పరంగా అయితే 16 నుంచి 18 దాకా వస్తుంది మైలేజ్. టైర్ల పరంగా అయితే ముందు రెండు టైర్లు 90% ఉన్నాయి. వెనకాల టైర్లు అయితే మనకి ఆల్మోస్ట్ ఒక 70 to 80% టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు అన్నీ మంచి కండిషన్లో ఉన్నాయి, నీట్గా ఉంది. ఒకసారి మీకు కో డ్రైవర్ సైడ్ చూపెడతాం మీకు. డోర్ అంతా ఒరిజినల్ ఉందండి. ఇది చెట్టు కింద పెట్టున్నది పార్కింగ్ కాబట్టి కొంచెం షైనింగ్ తక్కువ వస్తుంది, కాకపోతే ఒరిజినల్ ఉంది మొత్తం. ఎలక్ట్రిక్ సీట్, ముందు రెండు సీట్లు అయితే ఎలక్ట్రానిక్స్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ అయితే మనకు సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. 14 manufacturing, 15 registration, Audi Q3 diesel car. ఇది కస్టమర్ డిమాండ్ ఇక్కడ 7 లక్షలు చెప్తున్నాడు. మనకైతే బార్గెనింగ్ ఉంది. ఇది ఇదే ఫైనల్ రేట్ కాదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే మంచి బార్గెనింగ్ చేసి ఇస్తారు. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిపించి చేపిస్తామండి. ఢిల్లీలో ఉంది కారు, మంచి కండిషన్, ఆల్ ఒరిజినల్ ఉంది. టెస్ట్ డ్రైవ్ కూడా చేసి వచ్చడం జరిగింది. ఓకే అండి, thank you for watching Delhi car Siddipet.